రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సరికొత్త పంతాలో ఆలోచన చేసి చదువుకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనో, చదువుతో పాటు క్రీడలకు కూడా ఎంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది అని దాని ఆవశ్యకతను పిల్లలకు చెప్పడానికి, పిల్లలను ప్రోత్సహించడానికి, పెద్దలకు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే టైటిల్ పేరుతో ఈ రాష్ట్రంలో క్రీడోత్సవాలు నిర్వహిస్తూ ఉంది, క్రీడా సంబరాలను నిర్వహిస్తూ ఉంది, కోట్ల రూపాయలు ఖర్చు చేసి. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా పిల్లల గురించి కానీ, పిల్లల విద్య గురించి కానీ, వారి క్రీడల గురించి కానీ, వారి ఆరోగ్యాన్ని గురించి కానీ ఏ ప్రభుత్వం ఆలోచన చేయలే. ఇది సత్యం. గత పాలకులు రాజకీయాలు చేసినారే తప్ప ప్రజలకు సేవ చేయలే. సాంప్రదాయబద్ధంగా కొన్ని పనులు నిర్వహించినారే తప్ప సరికొత్త పంతాల సంస్కరణలు అయితే తీసుకురాలేకపోయినారు. అది ఓ యువకుడు తీసుకురాగలిగినందుకు చాలా గర్వపడుతూ ఉన్నాం. ఆ యువకుడే జగన్మోహన్ రెడ్డి కావడం, ఆయన పార్టీలో మేము కొనసాగడం మనస్ఫూర్తిగా మేము గర్వపడతా ఉన్నాం, సంతోషపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం మాట్లాడాల్సి ఉంది కాబట్టి దీని గురించే మాట్లాడదాం. ఎంత ప్రయోజనం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి మీరే. ఇంతకుముందు ఎవరే కానీ క్రీడల గురించి ఆలోచన చేసిన అవకాశమే లేదు. సరే, విద్యకే సరైన ప్రాధాన్యత ఇవ్వాలి ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యకు ప్రాధాన్యత ఇచ్చి నాడు నేడు మన బడి వచ్చింది, అమ్మఒడి వచ్చింది, ఇంగ్లీష్ మీడియం వచ్చింది, డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చింది, పిల్లల ఆరోగ్యానికి జాగ్రత్తలు తీసుకున్నారు, మళ్ళీ పోషక విలువల ఆహారానికి జాగ్రత్త తీసుకున్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా ఉండాలా, రెండు కళ్ళ లాంటివి విద్యార్థిని విద్యార్థులు. క్రీడల వలన శారీరక దారుఢ్యంతో పాటు మానసిక దృఢత్వం కూడా వస్తుంది, మానసిక నిగ్రహం కూడా వస్తుంది. గెలుపు ఓటములు సమానంగా స్వీకరించగలిగినటువంటి నైజం ఆటలలో మాత్రమే ఉంటుంది, మరి ఎక్కడా ఉండదు. అది చిన్నప్పటి నుంచి మన పిల్లలకు ఇక్కడి నుంచే మనం దాన్ని డెవలప్ చేయాలి. గెలుపునైనా ఓటమినైనా సమానంగా స్వీకరించగలిగిన స్థితి, ఓడిపోయిన వాడు గెలిచిన వాడిని అభినందించే సంస్కారము, తిరిగి మళ్ళా ఆ విజయాన్ని అందుకునే దానికోసం చేసే ప్రయత్నము, మానసిక నిగ్రహము, పట్టుదల మన పిల్లలకు ఇప్పటి నుంచే మనం నేర్పించాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే మైదానంలో దొరుకుతుంది, ఎక్కడ దొరకదు ఈ ప్రపంచంలో.
ఆ స్ఫూర్తిదాయకమైనటువంటి విశేషాలన్నీ కూడా ఒక విద్యార్థిని విద్యార్థులకు, ఒక యువకులకు కావాల్సినటువంటి మానసిక దృఢత్వం, స్ఫూర్తిదాయకమైన అంశాలన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయంటే మైదానంలో దొరుకుతాయి. ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో సరికొత్త విధానానికి, సంస్కరణకు శ్రీకారం చుట్టినాడు, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి. నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటా ఉంటా, నేను ఎప్పుడు ఎన్నోసార్లు చెప్తా ఉంటా, ఏ గ్రౌండ్లో అయితే మనం ఉండామో ఈ గ్రౌండ్ ఒకప్పుడు ఎందుకు తరంగాకుండా నిరుపయోగం చేసి పెట్టినారు, గుంతలతోనూ నీళ్లతోనూ బురదమయంతోనూ పిల్లలు ఆడుకునే పరిస్థితి కూడా లేదు. ఈరోజు పిల్లలు ఈడ ఆడుకుంటున్నారు గత కొన్ని సంవత్సరాలుగా, ఆరేడు సంవత్సరాలుగా. అంటే ఈరోజు ప్రభుత్వం ఈడ ఆటపోటీ నిర్వహిస్తుందంటే అక్షరాల అది నేను ఎప్పుడూ ఆరు సంవత్సరాల కిందట మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ గ్రౌండ్ పరిస్థితిని చూసి పిల్లలు పెద్దలు నా దృష్టికి తెస్తే యాభై లక్షల రూపాయలు నా సొంత డబ్బు పెట్టి ఈ గ్రౌండ్ను తయారు చేశాను. యాభై లక్షలు పెట్టి దాదాపు పదహైదు వందల ట్రిప్పులు ట్రాక్టర్ల మట్టి తోలాం ఇక్కడికి. దువ్వూరు నుంచి పదహైదు వందల ట్రాక్టర్ల మట్టి తోలాం దీన్ని ఎత్తు చేసేదానికి. ఇక్కడ ఉండే పీఈటీ మాస్టర్లు అందరికీ తెలుసు, ఇక్కడ వాకర్స్కి అందరికీ తెలుసు. రెండు వేల పదహారు సంవత్సరం, పదహైదు సంవత్సరం ఆ ప్రాంతంలోనే యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రౌండ్ను ఈ స్థితికి తెచ్చినాం. కారణం, నా ఊర్లో ఉండే పిల్లలు ఆడుకుంటే దానికి మంచి మైదానం ఉండాలా, ఆ మైదానంలో వాళ్ళు రావాలా, క్రీడల్లో వారు ఉత్తీర్ణత సాధించాలా, ఎదగాలన్నదే నా లక్ష్యం. ఇంకా ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తాను, ప్రొద్దుటూరు పట్టణం ఖచ్చితంగా నూటికి నూట ఒక్క శాతం నేను ఆశిస్తాను ఏదంటే క్రీడాకారులను ఉత్పత్తి చేసే కర్మాగారం కావాలని కోరుకుంటున్నా తల్లి. నేను క్రీడాకారులను ఉత్పత్తి చేసే కర్మాగారం నా ఊరు కావాలని చెప్పి నేను కోరుకుంటాను, ప్రొద్దుటూరు కావాలని చెప్పి. ఆ దిశగానే నా పిల్లలు కూడా ముందుకు ప్రయాణం చేయాలా, మా ప్రభుత్వం కూడా అందుకు సహకరిస్తుంది. ముఖ్యంగా పర్సనల్గా ఎమ్మెల్యేగా నేను మాత్రం మా పిల్లలకు వ్యక్తిగతంగా కూడా ఎంత దూరం ప్రోత్సహించాలో, ఎంత సహాయం చేయాలో చేస్తాం. ఈ ఎన్నికల తర్వాత కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మాట ఇస్తా ఉన్నా, ఈరోజు క్రీడాకారులందరికీ క్రీడాకారుల వైపు నుంచి గ్రౌండ్లో మైదానం నుండి నా పిల్లలకు మనస్ఫూర్తిగా మాట ఇస్తా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే కాగలిగిన తర్వాత ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో సంవత్సరం వచ్చే నాటికి ఈ ప్రొద్దుటూరులో అద్భుతమైనటువంటి ఒక క్రీడలకు సంబంధించినటువంటి ఏమంటారు స్టేడియం నిర్మించి పిల్లలకు అందిస్తా. నూటికి నూట ఒక్క శాతం ఈ ఊర్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచ్చే నాటికి మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి స్టేడియం ఒకటి నిర్మించి పిల్లలకు కానుకగా ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తూ, ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఆటలతో ప్రారంభమై ఫిబ్రవరి తొమ్మిదో తారీఖున ఈ క్రీడలు ముగుస్తాయి. ఫిబ్రవరి తొమ్మిది, ఫిబ్రవరి పది నుంచి రాజకీయ క్రీడ ప్రారంభమవుతుంది. ఈ క్రీడ ఈ క్రీడల్లోనూ జగనే గెలుస్తాడు, ఆ క్రీడల్లోనూ జగనే గెలుస్తాడు. All the best Jagan, all the best క్రీడాకారులు.